హాయ్ ఫ్రెండ్స్, 1వ తారీఖు 6వ నెల 2024 శనివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఆహార భద్రతకు విఘాతం అని చెప్పి ఆహార ధాన్యాల గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది, ఇంపార్టెంట్. ప్రపంచ ఆహార దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు అని అడిగితే అక్టోబర్ 16ని ప్రపంచ ఆహార దినోత్సవం జరుపుకుంటారు.
ప్రపంచంలోనే వరి తర్వాత ఎక్కువగా వినియోగిస్తున్నటువంటి ఆహార ధాన్యం ఏది అని అడుగుతాడు, గోధుమ. విశ్వవ్యాప్తంగా ఏటా 55 కోట్ల టన్నులకు పైగా గోధుమలు అవసరం ఉంది. ఇందులో మూడింట రెండొంతులు ఆహారానికి ఉపయోగించడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో అత్యధికంగా గోధుమలను ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది అని అడుగుతాడు, చైనా. చైనా తర్వాత గోధుమలను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం చైనా తర్వాత ప్రపంచవ్యాప్తంగా రెండో అతిపెద్ద గోధుమ ఉత్పత్తిదారు భారతదేశం. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 2022-23లో ఇండియా 32.35 కోట్ల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలను ఉత్పత్తి అయ్యాయి. ఈ ఆహార ధాన్యాల్లోని గోధుమల వాటా ఎంత అని అడుగుతాడు, 11 కోట్ల మెట్రిక్ టన్నులు. ఇండియాలో బియ్యం తర్వాత ఎక్కువగా ప్రధాన ఆహార ధాన్యం ఏది అని అంటే గోధుమలు. భారతదేశంలో గోధుమ సాగులో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అడుగుతాడు. గోధుమ సాగులో ఉత్తరప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది భారతదేశంలోని. తర్వాత స్థానంలో మధ్యప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, బీహార్, గుజరాత్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. రెండో స్థానంలో మధ్యప్రదేశ్ ఉంది. భారతదేశంలో కేంద్రం క్వింటా గోధుమకు మద్దతు ధరను ఎంత ఇస్తుంది అని అడుగుతాడు. క్వింటా గోధుమకు మద్దతు ధరను కేంద్రం 2275 రూపాయలకు పెంచడం జరిగింది ఇటీవల కాలంలోనే, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఈ మద్దతు ధర ఎంత అని అడుగుతాడు. 2024-25 సంవత్సరానికి 372 లక్షల మెట్రిక్ టన్నుల గోధుమలను సేకరించాలని చెప్పి కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఎన్ని మెట్రిక్ టన్నులు సేకరించాలని చెప్పి కేంద్రం 2024-25 సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకుంది అని అడుగుతాడు. 372 లక్షల మెట్రిక్ టన్నులు. నడయాడే దేవతలు అమ్మ నాన్న అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఎందుకంటే నేడు జూన్ 1వ తారీఖుని ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు, జూన్ 1వ తారీఖు. జయహో జీడిపి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. 2023-24లో 8.2% వృద్ధి రేటు సాధించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ ఇది. దేశ ఆర్థిక వ్యవస్థ గత ఆర్థిక సంవత్సరంలో అంచనాలను మించి రాణించింది. నాలుగో త్రైమాసికంలో వృద్ధి రేటు ఎంత శాతంగా నమోదైంది అని అడుగుతాడు, 7.8%. మొదటి 1, 2, 3 త్రైమాసికాలు కూడా వృద్ధి రేట్లు ఒకసారి గమనించండి. మొదటి త్రైమాసిక వృద్ధి రేటు 8.2%, రెండో త్రైమాసిక వృద్ధి రేటు 8.1%, మూడో త్రైమాసిక వృద్ధి రేటు 8.26%, నాలుగో త్రైమాసికం 7.8%. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఈ పర్సంటేజ్లు. ఫలితంగా 2023-24 మొత్తం మీద జీడిపి వృద్ధి రేటు 8.2%గా నమోదైంది. 2024, 23-24 మొత్తం మీద జీడిపి వృద్ధి రేటు ఎంత శాతంగా నమోదైంది అని అడుగుతాడు. 8.2%గా నమోదవటం జరిగింది. తాజాగా ఈ 8.2% వృద్ధి రేటుతో భారత ఆర్థిక వ్యవస్థ ఎన్ని లక్ష కోట్ల డాలర్లకు చేరింది అని అడుగుతాడు. 3.5 లక్షల కోట్ల డాలర్లకు చేరటం జరిగింది. భారత కరెన్సీలో 291 లక్షల కోట్లకు చేరింది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. భారత ఆర్థిక వ్యవస్థ యొక్క ఫిగర్ గుర్తుపెట్టుకోండి. డాలర్లో చూసుకుంటే 3.5 లక్షల కోట్ల డాలర్లు, భారత కరెన్సీలో చూసుకున్నట్లయితే 291 లక్షల కోట్లు. బ్రిటన్ నుంచి భారత్కు 100 టన్నుల బంగారం అని చెప్పి ఆర్టికల్ రాయడం జరిగింది. ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో భారత్ ఏ దేశం నుంచి 100 టన్నుల బంగారాన్ని తీసుకురావడం జరిగింది అని అడుగుతాడు. బ్రిటన్. బ్రిటన్లో ఉంచినటువంటి భారతదేశ పసిడి నిల్వల నుంచి భారత్ 100 మెట్రిక్ టన్నుల పసిడిని దేశీయ ఖజానాకు భారత్ చేరినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంబంధిత సంస్థలు ఈ ప్రక్రియను అత్యంత నిగూఢంగా నిర్వహించినట్లు తెలిసింది. ప్రజెంట్ భారతదేశంలో ఎన్ని మెట్రిక్ టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి అని అడుగుతాడు. 2023-24లో మన దేశం వద్ద పసిడి నిల్వలు 27.46 మెట్రిక్ టన్నులు పెరిగి 882 మెట్రిక్ టన్నులకు చేరడం జరిగింది. ఫిగర్ గుర్తుపెట్టుకోండి. భారతదేశ బంగార నిల్వలు 882 మెట్రిక్ టన్నులు చేరడం జరిగింది. ఇంపార్టెంట్. అంతరిక్ష విపణిని ఒడిసి పట్టేలా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల అగ్నిబాన్ రాకెట్ని ప్రయోగించడం జరిగింది. దీని ద్వారా స్వదేశీ అంతరిక్ష సాంకేతిక ప్రజ్ఞకు నిదర్శనంగా ప్రతీతమైన అగ్నిబాన్ రాకెట్ని విజయవంతంగా ప్రయోగించడంలో అగ్నికుల్ కాస్మోస్ సంస్థ సక్సెస్ అయిందని చెప్పి రాయడం జరిగింది. అగ్నిబాన్ రాకెట్ని ఏ సంస్థ రూపొందించింది అని అడుగుతాడు. అగ్నికుల్ కాస్మోస్ సంస్థ రూపొందించడం జరిగింది. ఈ అగ్నిబాన్ రాకెట్ యొక్క స్పెషాలిటీ ఏమిటంటే దేశంలోనే మొట్టమొదటి సెమీ క్రయోజనిక్ ఆధారిత రాకెట్గా అగ్నిబాన్ అరుదైన రికార్డు సొంతం చేసుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటి సెమీ క్రయోజనిక్ ఆధారిత రాకెట్ ఏది అని అడిగితే అగ్నిబాన్ రాకెట్. ఈ ప్రయోగం ఎప్పుడు జరిగిందంటే మే 31వ తారీఖున సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి జరిగింది. అగ్నికుల్ రాకెట్, అగ్నిబాన్ రాకెట్ దేశంలో ప్రైవేట్ రాకెట్ ప్రయోగించిన రెండో సంస్థగా నిలవటం జరిగింది. మొదటి సంస్థ ఏది అని అంటే స్కైరూట్ సంస్థ మొట్టమొదటి ప్రైవేట్ రాకెట్ను రూపొందించి ప్రయోగించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. రెండోది అగ్నికుల్ కాస్మోస్ సంస్థ. ఇక్కడ జపాన్ దేశం యొక్క అంతరిక్ష ప్రయోగ సంస్థ పేరు ఇవ్వడం జరిగింది, జాక్సా. జాక్సా ఏ దేశం యొక్క అంతరిక్ష ప్రయోగ సంస్థ అని అడుగుతాడు, జపాను. అదేవిధంగా ఫ్రెంచ్ యొక్క అంతరిక్ష ప్రయోగ సంస్థ పేరు ఎరియన్ స్పేస్.
రేపు లొంగిపోతా అని చెప్పి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తెలపడం జరిగింది. పదవిలో ఉండగా అరెస్ట్ కాబడినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు, అరవింద్ కేజ్రీవాల్. డొనాల్డ్ ట్రంప్ దోషి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ పాయింట్, ఎందుకంటే అమెరికన్ చరిత్రలోనే ఒక మాజీ అమెరికా తొలి మాజీ అధ్యక్షుడిగా అరెస్ట్ కాబడినటువంటి తొలి అమెరికా మాజీ అధ్యక్షుడిగా ట్రంప్ పేరు నమోదు కావడం జరిగింది. ఏ కోర్టు ఈ తీర్పు ఇచ్చింది అని అడుగుతాడు. న్యూయార్క్ కోర్టు చారిత్రాత్మకమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. హష్ మనీతో ముడిపడినటువంటి 34 కేసుల్లోని డొనాల్డ్ ట్రంప్ని దోషిగా నిర్ధారిస్తూ న్యూయార్క్ కోర్టు ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా మళ్ళీ పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఈ టైంలో ఈ తీర్పు రావడం చాలా ప్రాముఖ్యత దక్కించుకోవడం జరిగింది. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఏ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష బరిలో నిలబడ్డాడు అని అడుగుతాడు. రిపబ్లికన్ పార్టీ తరపున. ఇక్కడ చూడండి, ఓ కేసులో దోషిగా తేలిన అమెరికా తొలి మాజీ అధ్యక్షుడిగా ట్రంప్ చరిత్ర పుటల్లోకి ఎక్కడం జరిగింది. అమెరికా స్పెల్లింగ్ బీ విజేతగా బృహత్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అమెరికాలో నిర్వహించే స్క్రిప్ట్ నేషనల్ స్పెల్లింగ్ బీ 2024 పోటీలో భారత సంతతికి చెందినటువంటి 12 ఏళ్ల బృహత్ సోమవారం విజేతగా నిలవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, 2024 స్పెల్లింగ్ బీ పోటీల్లో విజేతగా నిలిచినటువంటి భారత సంతతి వ్యక్తి ఎవరు లేదా బాలుడు ఎవరు అని అడుగుతాడు, బృహత్. ఈ పోటీల్లో విజేతగా నిలిచినందుకు ఎన్ని వేల డాలర్లు బహుమతిగా గెలుచుకున్నాడు అని అడుగుతాడు, $50,000. ప్రజెంట్ భారతదేశంలో 543 లోక్సభ స్థానాలకు గాను 18వ లోక్సభకి ఎన్నికలు జరిగిపోతున్నాయి. ఈ 543 లోక్సభ స్థానాలకి 7 విడతల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా జూన్ 1వ తారీఖు ఈరోజు ఏడో విడత కంప్లీట్, 6 విడతలు కంప్లీట్ అయినాయి. ఏడో విడతకి 57 స్థానాలకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఒకసారి 543 స్థానాలు ఏ ఏ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నాయి, ఈ 543 స్థానాలు ఒకసారి గమనించండి. ఖచ్చితంగా క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రజెంట్ 18వ లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో ఉత్తరప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 80, మహారాష్ట్ర లోక్సభ స్థానాలు 48, పశ్చిమ బెంగాల్ 42, బీహార్ 40, తమిళనాడు 39, మధ్యప్రదేశ్ 29, కర్ణాటక 28, గుజరాత్ 26, ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాలు 25, రాజస్థాన్ 25, ఒడిశా 21, కేరళ 20, తెలంగాణ లోక్సభ స్థానాలు 17, అస్సాం 14, జార్ఖండ్ 14, పంజాబ్ యొక్క లోక్సభ స్థానాలు 13, ఛత్తీస్గఢ్ 11, హర్యానా 10, ఢిల్లీ లోక్సభ స్థానాలు 7, ఉత్తరాఖండ్ లోక్సభ స్థానాలు 5, జమ్మూ కాశ్మీర్ 5, హిమాచల్ ప్రదేశ్ 4, అరుణాచల్ ప్రదేశ్ 2 లోక్సభ స్థానాలు, గోవా యొక్క లోక్సభ స్థానాలు 2, మణిపూర్ 2, మేఘాలయ 2, త్రిపుర 2, దాద్రా నగర్ హవేలీ రమణ్ దీప్కి
రెండు లోక్సభ స్థానాలు ఉన్నాయి. మిజోరాం లోక్సభ స్థానాలు 1, నాగాలాండ్ 1, సిక్కిం 1, అండమాన్ నికోబార్ దీవులు లోక్సభ స్థానాలు 1, చండీగఢ్ 1, లదాఖ్ 1, లక్షద్వీప్ 1, పుదుచ్చేరి యొక్క లోక్సభ స్థానాలు 1. మొత్తం 543 లోక్సభ స్థానాలు. ఇంపార్టెంట్. ఒకే ఒక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు, లోక్సభ స్థానాలను కూడా గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్తో పాటు సమానమైన లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అడగచ్చు, రాజస్థాను. అదేవిధంగా 14 లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రెండు రాష్ట్రాల పేర్లు ఏమిటి అని అడుగుతాడు, అస్సాము, జార్ఖండ్. క్వశ్చన్ ఏ విధంగా అని అడగచ్చు. అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది, అతి తక్కువ లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది, అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రెండో రాష్ట్రం, మూడో రాష్ట్రం, నాలుగో రాష్ట్రం, ఐదో రాష్ట్రం కూడా అడగచ్చు. క్వశ్చన్ ఏ విధంగా ఉన్నా సరే ప్రతి రాష్ట్రం యొక్క లోక్సభ స్థానాలు మీ మైండ్లో గుర్తుంటే ఈ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా సరే ఆన్సర్ చేయగలరు.
ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ T20 ప్రపంచ కప్ షెడ్యూల్ రిలీజ్ అవ్వడం జరిగింది. జూన్ 2 అనగా రేపటి నుంచి పురుషుల T20 ప్రపంచ కప్ జరుగుతుంది 2024 సంవత్సరంలో. ఈ T20 ప్రపంచ కప్ 2024 సంవత్సరంలో ఎన్ని టీమ్స్ పాల్గొంటున్నాయి అంటే 20 టీమ్స్ పాల్గొంటున్నాయి. ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అంటే వెస్టిండీస్, USA, America, ఈ రెండు దేశాలు కలిపి సంయుక్తంగా 2024 T20 పురుషుల ప్రపంచ కప్కి ఆతిథ్యం ఇస్తున్నాయి. సింగపూర్ ఓపెన్లో సెమీస్కి చేరినటువంటి గాయత్రి జోడి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. గాయత్రి గోపిచంద్, ట్రీసా జాలీ ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారులు అని అడుగుతాడు, బ్యాడ్మింటన్ క్రీడాకారులు. నిశాంత్కు పారిస్ కోట అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. భారత యువ boxer Nishant Dev Paris Olympics quota స్థానాన్ని దక్కించుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, నిశాంత్ దేవ్ ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు అని అడుగుతాడు, బాక్సర్. ప్రీ క్వార్టర్స్లో గాఫు అని చెప్పి రాయడం జరిగింది. ప్రజెంట్ టెన్నిస్లో ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుంది. ఫ్రెంచ్ ఓపెన్ క్లే కోర్టు అనగా మట్టి కోర్టులో జరిగేటటువంటి ఒకే ఒక టెన్నిస్ ట్రోఫీ ఫ్రెంచ్ ఓపెన్. ఈ ఫ్రెంచ్ ఓపెన్ ఏ కోర్టులో ఆడతారు అని అడుగుతాడు, క్లే కోర్టు లేదా మట్టి కోర్టు.